సామాన్యులకు ఊరట, సామాన్యులకు బిగ్ రిలీఫ్ అని చెప్పచ్చండి. భారీగా తగ్గిన వంట నూనె ధరలు, కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. Government cut edible oil import duty. కేంద్ర ప్రభుత్వం ముడి పామాయిల్ ధరలు, సోయాబీన్, సన్ఫ్లవర్ నూనెలపై దిగుమతి సుంకాన్ని ఎత్తివేసింది. బేసిక్ కస్టమ్స్ డ్యూటీ ఇరవై శాతం నుండి పది శాతానికి తగ్గించింది. దీంతో వంట నూనెల రీటైల్ ధరలు భారీగా తగ్గాయి. దేశీయంగా అవసరాలలో యాభై శాతానికి పైగా దిగుమతులపై ఆధారపడే మన దేశంలో ఈ నిర్ణయం సామాన్యులకు భారీ ఊరటనిచ్చింది. ఈ సుంకం తగ్గింపు తక్షణమే అమల్లోకి వచ్చింది. దీంతో రేట్లు భారీగా పడిపోయాయండి. ఫ్రెండ్స్, వంట నూనెలకు సంబంధించి ప్రతిరోజు కొంటూ ఉంటారు కదా, ప్రతిరోజు నిత్యావసరాల్లో ఒక భాగమైనటువంటి వంట నూనెకి సంబంధించి లేటెస్ట్ వచ్చినటువంటి అప్డేట్ అంతా మీకు చెప్తాను. ప్రతిరోజు మీరు వంటలు చేసుకుంటూ ఉన్నా, లేదంటే ముఖ్యంగా ఆయిల్ పర్చేజ్ చేస్తున్నా కూడా ఈ వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ చాలా వాటిపై ట్యాక్స్ తగ్గిస్తుంది. అందులో భాగంగా కుకింగ్ ఆయిల్ వంట నూనెపై తగ్గించింది. ఈ న్యూస్ కూడా మీకు అందరికీ చెప్తాను. Edible oil import duty cut. మనం వంటింట్లో నిత్యం వాడే వంట నూనెల ధరలు మళ్ళీ తగ్గుముఖం పట్టాయి. సామాన్యులకు ఇది ఒక శుభవార్త. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. ముడి పామాయిలు, ముడి సోయాబీన్ నూనె, ముడి సన్ఫ్లవర్ నూనెలపై ప్రాథమిక దిగుమతి సుంకాన్ని, బేసిక్ ఇంపోర్ట్ డ్యూటీని ఎత్తివేసింది. ప్రస్తుతం ఇరవై శాతం నుంచి పది శాతానికి తగ్గించింది. అంటే ఏకంగా పది శాతం మేర కోత విధించింది. దీనివల్ల రీటైల్ వంట నూనెల ధరలు తగ్గడంతో పాటుగా దేశీయంగా నూనెలు ఉత్పత్తి చేసేవారికి కూడా ప్రయోజనం చేకూరుతుందని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఈ దిగుమతి సుంకం తగ్గింపు తక్షణమే అమల్లోకి వచ్చేసింది. ఎందుకు ఈ తగ్గింపు చేశారు? భారతదేశం తన దేశీయ వంట నూనెల అవసరాలలో యాభై శాతానికి పైగా దిగుమతులపైనే ఆధారపడుతుంది. గత సంవత్సరంలో మనం నూట యాభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల టన్నుల ముడి నూనెలను దిగుమతి చేసుకున్నాం. వీటి విలువ ఏకంగా ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్లు. ఈ భారీ దిగుమతులపై సుంకం తగ్గించడం వల్ల అంతర్జాతీయ మార్కెట్ల నుంచి తక్కువ ధరలకే నూనెలు దేశంలోకి వస్తాయి. ఇది వినియోగదారులకు తక్కువ ధరలకు వంట నూనె లభించేలా చేస్తుంది. ఇప్పుడు ఎంత ఉంది అనే విషయానికి వద్దాం. ప్రాథమిక కస్టమర్ సుంకంతో పాటుగా ఇతర ఛార్జీలు కలిపి గతంలో ఈ మూడు రకాల ముడి చమురు నూనెలపై మొత్తం దిగుమతి సుంకం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉన్న ఉంది. ఇది మొత్తం ప్రస్తుతం పది శాతానికి తగ్గించడంతో సగానికి సగం వంట నూనెలు భారీగా తగ్గాయి. మీరు ఏ వంట నూనె తీసుకున్నా కూడా తగ్గిన రేట్లకే వస్తాయి. సుమారుగా ఒక్కో లీటర్పై నలభై ఆరు రూపాయల వరకు తగ్గినట్లు మనకు చెప్తూ ఉన్నారు.